శివపురాణం. సృష్టికి పూర్వం ప్రపంచమంతా జలమయమైపోయింది. పదార్థ శూన్యమైపోయింది. అంధకారంలో ఉండగా జలం నుంచి ఒక మహా తేజస్సు పుట్టింది. కాలక్రమాన అది జ్యోతిర్లింగ స్వరూపం దాల్చింది. అదే పరమేశ్వరుడైన శివుడు. ఆ జ్యోతిర్లింగం యొక్క అర్ధభాగం నుంచి మహాశక్తి పుట్టింది. ఆ మహాశక్తినే ప్రకృతి అని, మహామాయ అని పిలుస్తారు. కాలక్రమాన పరమేశ్వరి పరమేశ్వరులు మహావిష్ణువును సృష్టించారు. మహావిష్ణువు నాభి నుండి మహాపద్మం పుట్టింది. అది అనేక వేల యోజనాల నిడివి కలిగి మహా ఆశ్చర్యకరంగా ఉంది. ఆ మహాపద్మంలో ఐదు ముఖాలతో బ్రహ్మ పుట్టాడు. ఆ బ్రహ్మతో పాటే సరస్వతి పుట్టింది. ప్రపంచమంతా జలమయంగా ఉండడం గమనించి బ్రహ్మ తనకు జన్మస్థానమైన మహాపద్మం అంతు తెలుసుకోవాలని అనుకున్నాడు. అధోలోకాల మధ్య అనేక ప్రయాణాలు చేసి తిరిగి పద్మగర్భం చేరుకున్నాడు. బ్రహ్మ ఓంకారాన్ని జపించగా దాని ఫలితంగా విష్ణువు బ్రహ్మ ఎదుట ప్రత్యక్షమయ్యాడు. తానే సృష్టిలో మొదటివాణ్ణి అనుకుంటున్న బ్రహ్మ విష్ణువును చూసి, ఎవరు నువ్వు, ఇక్కడికెందుకు వచ్చావు అని అడిగాడు. సృష్టి చేయటానికి నిన్ను నా నాభీకమలం నుంచి పుట్టించాను, నేను విష్ణువును అన్నాడు విష్ణుమూర్తి. బ్రహ్మ అహంకరించి, నీ ప్రగల్భాలు కట్టిపెట్టు, లేదా నాతో యుద్ధానికి రా, నేను స్వయంభువును, జగత్కర్తను అన్నాడు. అప్పుడు విష్ణువు ధ్యానించగా పరమేశ్వరుడు జ్వాలాలింగ రూపంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో, దీని ఆద్యంతాలు మనిద్దరిలో ఎవరు కనుక్కుంటే వారు గొప్ప అన్నాడు. బ్రహ్మ అందుకు సమ్మతించాడు. కానీ ఆ ప్రయత్నంలో ఇద్దరూ ఓడిపోయి యథాస్థానానికి తిరిగి వచ్చారు. పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. పరమేశ్వరుడు వారి ఎదుట ప్రత్యక్షమై, నువ్వు పంచభూతాత్మకమైన ప్రపంచాన్ని సృష్టించడానికి గాను ఈ విష్ణువు యొక్క నాభీకమలం నుంచి సృష్టించబడిన వాడివి, అందుచేత సృష్టి ఆరంభించు అని బ్రహ్మతో అన్నాడు. బ్రహ్మ పరమేశ్వరుణ్ణి చూసి, నువ్వు ఎవడివి, నాతో సమానంగా నీకు ఐదు ముఖాలెందుకున్నాయి? నేను సృష్టికర్తను గనక నాకు ఐదు ముఖాలుండడం సమంజసం అన్నాడు. ఆ మాటలు విని పరమేశ్వరుడు రుద్రావతారం దాల్చి తన ఎడమ చేతి చిటికెన వేలి గోరును కత్తిగా ఉపయోగించి బ్రహ్మకున్న ఐదు తలల్లో ఒకటి ఖండించి వేశాడు. దానితో బ్రహ్మ గర్వం మాని రక్షించమని పరమేశ్వరుణ్ణి ప్రార్థించాడు. పరమేశ్వరుడు రౌద్రం వదిలి శాంతం వహించి, ఓ బ్రహ్మ, సృష్టించడానికి నువ్వు నీ సృష్టిని రక్షించడానికి ఈ విష్ణువును సృష్టించబడ్డారు. నేను లయాకారకుడైన శివుడుగాను, రుద్రుడుగాను, ఈశ్వరుడుగాను పిలువబడతాను. జ్వాలాలింగాన్నే పార్థివలింగమని, శివలింగమని పూజించండి అని చెప్పి ఆ జ్వాలాలింగంలో ఐక్యమయ్యాడు. తర్వాత బ్రహ్మ విష్ణువు నుంచి వేదం మొదలైనవి.
తీసుకొని పద్మాసనం మీద కూర్చుని ఓంకారాన్ని జపిస్తూ ఉండగా నీటి మీద తేలుతూ ఒక గుడ్డు బ్రహ్మకేసి వచ్చింది. బ్రహ్మ దానికేసి ఆశ్చర్యంగా చూశాడు. అంతలో ఆ గుడ్డు నుంచి ఓం అనే శబ్దం బయటకు వచ్చింది. అది వచ్చిన మార్గాన బ్రహ్మ ఆ అండంలో ప్రవేశించాడు. అందులో గాఢాంధకారంగా ఉంది. బ్రహ్మ అక్కడ తన శరీరాన్ని విసర్జించి చతుర్ముఖుడుగా తిరిగి పుట్టాడు. బ్రహ్మ అండం నుంచి బయటికి వచ్చినప్పుడది రెండుగా చీలి కింద భాగం భూమిగాను పైభాగం ఆకాశంగాను ఏర్పడింది. నీరు ఇంకిపోయింది. ఇది చూసి బ్రహ్మ చాలా సంతోషించి భూమి మీద సమస్త చరచరాలను సృష్టి చేయనారంభించాడు. బ్రహ్మ సృష్టి చేసిన మొదటి వాళ్ళు సనకానందాదులు. వాళ్ళు సృష్టి చేసే ఆసక్తి లేక పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ తపస్సు చేసుకునేందుకు వెళ్ళిపోయారు. అది చూసి బ్రహ్మ గట్టిగా ఏడ్చాడు. ఆయన కన్నీరు భూమి మీద పడగా అందులో నుంచి గొప్ప తేజస్సుతో శివుడు పుట్టాడు. అతను తెల్లగా ఉండి దశ దిశలను వెలిగిస్తూ ఉండడం చూసి బ్రహ్మ ఎవరు నువ్వు అని అడిగాడు. నేను శివుణ్ణి, రుద్రుణ్ణి అన్నాడు. అప్పుడు విష్ణువు ప్రత్యక్షమై బ్రహ్మ, నువ్వు సృష్టించి నేను పోషించే చరాచరాలను లయం చేయడానికి పరమేశ్వరుడే ఆ శివుడి రూపంలో పుట్టాడు అన్నాడు. బ్రహ్మకు సత్యలోకము, విష్ణువునకు వైకుంఠము, శివుడికి కైలాసము వాసస్థానాలుగా ఏర్పడ్డాయి. అందుచేత బ్రహ్మ సత్యలోకానికి వెళ్ళి తనతో సహాయంగా ఉండటానికి గాను మరీచి, కశ్యప, దక్ష, గౌతమ, వశిష్ఠ, కర్దమ మొదలైన 9 మంది ఉపబ్రాహ్మణులను సృష్టించాడు. వీరిలో దక్షుడికి 64 కుమారులు కలిగారు. ఆ కుమార్తెలలో అతిథి మొదలైన 10 మందిని కశ్యపుడు పెళ్లాడి పిల్లలను కన్నాడు. అతిథికి ఇంద్రుడు మొదలైన దేవతలు పుట్టారు. దితికి దైత్యులు పుట్టారు. వినతకు గరుత్మంతుడు అను కుమారుడు పుట్టారు. కద్రువకు సర్పాలు పుట్టారు. శ్వాసకు యక్ష రాక్షసులు పుట్టారు. శివుణ్ణి పెళ్లాడడం కోసం పరమేశ్వరు దక్షుడికి సతి అనే కుమార్తెగా పుట్టింది. వారిద్దరికీ వివాహం జరిగినప్పుడు బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలు వచ్చి సతీశిశువులను అనేక విధాలుగా స్తోత్రం చేశారు. వచ్చిన వారికందరికీ గౌరవ మర్యాదలు చేయటానికి నందీశ్వరుణ్ణి, కాలభైరవుణ్ణి నియమించి శివుడు సతీ సమేతుడై కైలాసానికి వెళ్ళి సుఖంగా ఉన్నాడు. కొంతకాలం గడిచింది. అనేక మంది మహామహులు ప్రయాగ అనే నగరంలో గొప్ప యాగం తలపెట్టి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను, ఇంద్రాది దేవతలను పిలిచి యాగం ప్రారంభించారు. యజ్ఞానికి వచ్చిన వారికి వసతులు ఏర్పాటు చేసి మహర్షులు వారి వారికి తగిన ఆసనాలు చూసి చూపి కూర్చోబెట్టారు. అందరూ కూర్చుని యజ్ఞాన్ని చూస్తుండగా దక్షుడు తన శిష్యులతో సహా వచ్చాడు. అప్పుడు సభలోని వారందరూ లేచి దక్షుడికి ఎదురు వెళ్ళి పలకరించి తీసుకువచ్చి కూర్చోబెట్టారు. దక్షుడు సభాశాంత కాలయ చూసి బ్రహ్మ విష్ణువులకు నమస్కారం చేసి తన అల్లుడైన శివుడి లేవలేదని, తనను పలకరించలేదని గమనించి సభావారితో మీరందరూ లేచి వచ్చి నన్ను గౌరవించారు. ఈశ్వరుడు నాకు అల్లుడైన కారణం చేత లేవలేక నన్ను పలకరించక నిర్లక్ష్యం చేశాడు. ఇతనికి చిన్న పెద్ద తారతమ్యం తెలియదు అని తన శిష్యులతో సహా వెళ్ళిపోసాగాడు. అది చూసి బ్రహ్మ విష్ణువు మొదలైన వాళ్ళు దక్షుడికి అడ్డం వెళ్ళి అతను ఈశ్వరుడు, పరమేశ్వరుడు, అతన్ని నిందించడం తప్పు అని చెప్పారు. అప్పుడు నంది దక్షుడితో ఓ దక్ష, శివదూషణ చేసిన నీ శిరస్సు తెగి హోమగుండంలో పడుగాక అని శపించాడు. అది విని దక్షుడు అలిగి మీ రుద్రగణాల వాళ్ళు వేద బాహ్యులై ఆచారహీనులై బూడిద పూసుకొని పాషాండులని పేరు తెచ్చుకుందురుగాక అని తిరిగి శపించాడు. శివుడు యజ్ఞం పూర్తి అయ్యేదాకా ఉండి తన రుద్రగణాలను వెంటబెట్టుకొని కైలాసానికి వెళ్ళిపోయాడు.